స్వయంభువమను కాలమునందు కృతయుగమున యుగము మొదటి యుగమునందు శ్రావణమాసమున శుక్లపక్ష పౌర్ణమి రోజున శ్రవణ నక్షత్రమున సోమవారము రోజున నైమిషారణ్యమున శ్రీ విఖనస మహర్షి ఆవిర్భవించిరి. వారు ఆవిర్భవించిన వెంటనే అక్కడ ఉన్నటువంటి తపస్సు చేయని మహర్షులందరూ పావనము చేసిరి. ఆ రోజే నిఖిల లోకములో ఉన్నటువంటి బ్రాహ్మణ అందరూ బ్రాహ్మణులందరూ శ్రావణ పౌర్ణమి రోజున నూతన యజ్ఞోపవీతము కావించుట, శ్రావణ ఉపాకర్మ చేయుట, నూతన వటువులకు శ్రావణ ఉపాకర్మ చేయించుట ఇవన్నీ ఇప్పటికీ మనం ఆచరిస్తున్నాం. ఆ శ్రవణ నక్షత్రము శ్రావణ మాసము అంత విశిష్టమైనది. అలాగే వారి వద్ద శిష్యులైనటువంటి భృగు మహర్షి, అత్రి మహర్షి, మరీచి మహర్షి, కశ్యప మహర్షి ఈ నలుగురు ముఖ్యమైన శిష్యుడు. వారికి శ్రీ వైఖానస శాస్త్రమును చాతుర్లక్ష ప్రమాణ గ్రంథయుక్తముగా ఉపదేశించి లోక